bondada గ్రామంలో ఏదైతే మరి bondada డ్రైనేజీ సిస్టమ్ అంతా కూడా పంటకాల్లోకి వెళ్తున్నందువల్ల ఏదైతే పంటకాల్లో నీరు కలుషితమై మనం ఆ నీరు తాగి ఇబ్బంది పడుతున్న దృష్ట్యా మన ఎమ్మెల్యే గారు మరి ఎప్పుడూ పంటకాల్లోకి మురుగునీరు వెళ్ళకూడదు అని కాన్సెప్ట్ తోటి ఆయన ప్రతి గ్రామం కూడా దృష్టి పెట్టి ఆ మురుగు వాటర్ని మురుగు డ్రైన్లో పెట్టుకునేలాగా ఏర్పాట్లు చేయమని ఆదేశించడం జరిగింది. మనం ఇక్కడ చూస్తుంది మెయిన్ స్టార్టింగ్, ఇక్కడ వర్క్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి తూములు పెట్టుకుని మురికాల దాకా ఇంచుమించు సుమారు 75% మరి మురుగు తూములు పెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇంకా ఇక్కడ ఈ మాన్యువల్ కట్టలేదు, ఇక్కడ కట్టాలి, మాన్యువల్ కట్టాలి. మాన్యువల్ కట్టిన తర్వాత మరి ఈ ఏదైతే ఈ తూములు ఉన్నాయో ఈ డ్రైన్లోకి మరి వాటర్ని, మురుగు వాటర్ని పంపాలి. ప్రజెంట్ ఇంకా మనం ఈ కన్వర్టర్ కట్టుకోలేదు. ప్రస్తుతం ఈ మురుగు వాటర్ పంటకాల్లోకి వెళ్తుంది. సుమారు ఇంకొక వారం రోజుల్లో ఇది కంప్లీట్ చేసి దీన్ని మాన్యువల్ కట్టి ఇక్కడ దీన్ని కలెక్షన్ ఇచ్చి ఇది డైరెక్ట్గా మురికాలకు వెళ్ళేలాగా మరి మేము చేస్తున్నాం. ప్రస్తుతం కొంతమంది అపోహలు ఏంటంటే ఈ మురుగు డ్రైన్లోకి మేము వాటర్ ఇచ్చేసి ఈ మురుగు డ్రైన్లోంచి పైపులు వేసుకెళ్ళి వాటర్ మేము ఇస్తున్నామని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. దాన్ని మేము క్లియర్గా చెప్పడం జరుగుతుంది. పైప్ లైన్కి దీనికి ఎటువంటి సంబంధము లేదు. పైప్ లైన్ మురుగుతో పక్క నుంచి వెళ్ళినాయి. మొన్న పైప్ లైన్ వర్క్ చేసినప్పుడు పైప్ లైన్ పోవడం వల్ల ఆ పైప్ లైన్ వర్క్ చేసాం. చేసిన తర్వాత వర్షం కురవటం, ఈ బురదలో వర్క్ చేయటం వల్ల ఫస్ట్ స్టార్టింగ్లో మనం కలెక్షన్ ఇచ్చిన తర్వాత వాటర్ ఇచ్చిన తర్వాత ఒక 4-5 బిందులు మరి మురుగు వాటర్ రావడం సహజం. దాని తర్వాత ఫ్రెష్ వాటర్ చక్కగా ఫిల్టర్ అయిన వాటర్ రావడం జరిగింది. ఆ వాటర్ మేము ఇంటింటికి వెళ్ళి చూడటం జరిగింది. ఆ వాటర్ కూడా నేను చూపిస్తాను. ఈ మ్యాన్హోల్ చూస్తున్నాం. ఈ మ్యాన్హోల్ మనం కట్టేటప్పుడు ఇక్కడ మరి వాటర్ వెళ్ళే పైప్ లైన్కి ఇబ్బంది జరగటం వల్ల 3 రోజుల నుంచి ఇక్కడ వాటర్ అందకపోవడం వల్ల ఈ మ్యాన్హోల్ ప్లస్ ఈ డ్రైన్ వర్క్ పూర్తవలేదు ఇంకాను. మేమేం చేసామంటే తాత్కాలికంగా నీరు అందించాలనే ఉద్దేశంతో.